Hi friend, క్యాస్టింగ్ కౌచ్ ఇది సినీ ఇండస్ట్రీలో చాలా కామన్ అని చెబుతూ ఉంటారు. అయితే తట్టుకుని నిలబడిన హీరోయిన్స్ కొందరు అయితే, ఇవి భరించలేక వెళ్ళిపోయిన హీరోయిన్స్ మరికొందరు. అయితే అలాంటి వాళ్ళ లిస్ట్లో నేడు కొంతమందిని చూద్దాం. మొన్నటి వరకు స్టార్ హీరోయిన్గా ఉన్న ఇలియానాకి కూడా ఈ క్యాస్టింగ్ కౌచ్ బాధలు తప్పలేదు. ఎన్ని రోజులు హీరోయిన్స్ డైరెక్టర్, హీరో, ప్రొడ్యూసర్కి సహకరిస్తూ పనిచేస్తారు, అన్ని రోజులు ఏ అడ్డంకులు లేకున్నా లైఫ్ కొనసాగుతుంది. ఇక ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు ఇలియానా గారు. అలా ఒకసారి నేను ఒప్పుకోవడం వల్లనే నా కెరీర్ ఆపేయాల్సి వచ్చింది అని కూడా చెప్పుకొచ్చారు. ఇక అలాగే talented heroine Sai Pallavi dance, acting బాగా చేస్తున్నా ఆమెకు సినిమాలో ఛాన్స్ రావడం లేదు. దానికి కారణం ఆమె ఎవరికి కమిట్మెంట్ ఇవ్వకపోవడమే. దీనితో యాక్టింగ్కి ఫుల్ స్టాప్ పెట్టి కోయంబత్తూరులో ఒక నర్సింగ్ హోమ్ ఓపెన్ చేద్దామని చూస్తున్నారని ఎన్నోసార్లు చెప్పారు. ఇక అలాగే జయలలిత గారు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, డాన్సర్గా ఒకప్పుడు బాగా ఫేమస్. అయితే ఈమె క్యాస్టింగ్ కౌచ్ గురించి ఒకసారి సంచలన వ్యాఖ్యలు చేసింది. అయితే ఒకసారి మలయాళం సినిమాలో డైలాగ్ ప్రాక్టీస్ చేస్తుండగా తన రూమ్లోకి అసిస్టెంట్ డైరెక్టర్ వచ్చి ఆమెను బలవంతం చేయబోయాడు. అసిస్టెంట్ డైరెక్టర్ ఇలా ఉంటే మరి డైరెక్టర్, ప్రొడ్యూసర్, మేనేజ్మెంట్ పరిస్థితి ఏంటి అని ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. సినిమా ఇండస్ట్రీలో అన్నిటికీ సిద్ధంగా ఉన్న వాళ్ళే సినీ ఇండస్ట్రీకి రావాలి, లేదంటే ఇక్కడ సర్వే అవ్వడం చాలా కష్టం అని ఆమె అభిప్రాయపడ్డారు. ఇక సీనియర్ నటి అన్నపూర్ణ కూడా ఈ విషయం గురించి లేటెస్ట్గా ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. నేను ఇరవై ఏళ్లకే పెళ్లి చేసుకున్నా, ఇరవై ఐదేళ్లకే తల్లినయ్యాను. అప్పటిలో హీరోయిన్గా అవకాశాలు వచ్చినా రెండు సినిమాల్లో మాత్రమే హీరోయిన్గా చేశానని చెప్పుకొచ్చారు. అమ్మ పాత్రలు అయితే అలాంటివి ఏమీ ఉండవని, అలాంటి వేధింపులు లేకపోతేనే డేట్స్ ఇచ్చేదానని చెప్పుకొచ్చారు. ఇక అమృతం సీరియల్స్తో పాపులర్ అయిన రాగిణి గారు సినిమాల్లో చేస్తే కమిట్మెంట్ ఉండాలి అనే అభిప్రాయం ఇప్పటి వాళ్ళలో చాలామందికి ఉంది అని ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. ఇక కొంతమంది నటులు డబ్బుల కోసం అలాంటివి చేస్తారు అని అందరూ అలానే ఉంటారు అని అనుకోవడం సరైనది కాదు అని రాగిణి గారు చెప్పారు. ఇక మరో నటి సత్యకృష్ణ గారు క్యాస్టింగ్ కౌచ్ వల్లే నాకు అవకాశాలు లేవు అని ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. సినిమాల్లో మంచి పాత్రలు ఇస్తామని చెప్పేవారు, కానీ వాళ్ళిచ్చిన పాత్రలు చెయ్యకపోతే సినిమాల్లో ఛాన్స్ రావడం కష్టమవుతుంది అని కొంతమంది డైరెక్టర్లు బెదిరించేవారు. అందుకే సినిమాల్లో తక్కువ నటించారు అని చెప్పుకొచ్చారు. ఆ మధ్య తమిళ నటుడు విచిత్ర బాలయ్య మీద చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాకి షాక్ ఇచ్చాయి. ఆమె బాలయ్యతో ఆ మధ్య తమిళ నటి చిత్ర బాలయ్య మీద చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాకి షాక్ ఇచ్చాయి. ఆమె బాలయ్యతో భలేవాడివి బాస్ అనే సినిమాలో నటించారు. అప్పుడే బాలకృష్ణ గారు నన్ను రూమ్కి రమ్మన్నారు అని, వెళ్ళకపోయేసరికి షూటింగ్లోనే కష్టాలు చూపించారు అని, అప్పుడే ఫిలిం ఛాంబర్లో కంప్లైంట్ చేస్తే మీకు నచ్చకపోతే ఇండస్ట్రీ నుంచి వెళ్ళిపోవచ్చు అని చెప్పుకొచ్చారు. అందుకే సినీ ఇండస్ట్రీ నుంచి వచ్చేసి హోటల్ బిజినెస్ చేసుకుంటా అని ఆమె తెలిపారు. ఇక మంచి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉన్న వరలక్ష్మి శరత్ కుమార్కి కూడా ఈ క్యాస్టింగ్ కౌచ్ వల్ల ఇబ్బందులు తప్పలేదు. ఒక పెద్ద ప్రొడ్యూసర్ తనతో టైం స్పెండ్ చేస్తే హీరోయిన్గా ఛాన్స్ ఇస్తా అన్నారట.
అప్పటి నుండి హీరోయిన్గా ట్రై చేయడం మానేశానని చెప్పుకొచ్చారు. సపోర్టింగ్ రోల్స్ చేసుకుంటూ తన కెరీర్ని లీడ్ చేసుకుంటున్నానని చెప్పారు. అలాగే Apparao driving school cinema heroine Malavika గారితో రాజేంద్ర ప్రసాద్ చాలా అసభ్యకరంగా ప్రవర్తించారని ఆమె తాజాగా ఒకసారి చెప్పారు. దీనితో మూవీ అసోసియేషన్కి కంప్లైంట్ ఇచ్చినా ప్రయోజనం లేదట. ఆ సినిమా తరువాత మళ్ళీ ఇండస్ట్రీలోకి అడుగు పెట్టలేదు అని చెప్పారు. అలాగే మెగా కోడలైన లావణ్య త్రిపాఠి కూడా ఈ ఇబ్బందులను ఎదుర్కొన్నారు. ప్రొడ్యూసర్ పెట్టే కండిషన్లకు ఒప్పుకోకపోవడం వల్లనే తమిళంలో చాలా పెద్ద సినిమాలో అవకాశాలు మిస్ అయ్యాయట. ఏదేమైనా మెగా కోడలు అవ్వడం వలన ఈ ఇబ్బందులు లేవు. అలాగే బన్నీ సినిమా హీరోయిన్ గౌరీ మంజుల్, వరుడు సినిమా హీరోయిన్ భాను ఇలాంటి వాళ్ళంతా ప్రొడ్యూసర్ పెట్టే కండిషన్స్కి ఒప్పుకోకపోవడం వల్లనే నెక్స్ట్ సినిమాలో నటించే అవకాశం రాలేదని చెప్పుకొచ్చారు. ఇక ప్రముఖ హీరోయిన్ కూడా ఈ ప్రాబ్లమ్స్ని ఎప్పుడో ఒకప్పుడు ఫేస్ చేశామని ఎంతోమంది చెప్పారు. ఆమని, సౌందర్య, నయనతార, నిత్యామీనన్, అనుష్క, రెజీనా ఇలా చెప్పుకుంటూ ఇలా చెప్పుకుంటూ పోతే పెద్ద లిస్టే ఉంది. ఇలా తట్టుకుని నిలబడితే కొంతమంది పోరాడే ఓపిక లేక ఇండస్ట్రీకి దూరం అవుతున్నారు. ఈ ప్రాబ్లం సినీ ఇండస్ట్రీలోనే కాదు, టీవీ ఇండస్ట్రీలో కూడా ఉంది. బిగ్‌బాస్ వంటి షోలకి వెళ్ళాలి అన్నా సరే కమిట్మెంట్ అడుగుతారట అని తాజాగా మాధవీలత చెప్పుకొచ్చారు. ఈ విషయం మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చినా ప్రయోజనం లేదని చెప్పారు. కొంతమంది కమిట్మెంట్ ఇచ్చినా ఛాన్స్ ఇవ్వలేదని చెప్పుకొచ్చారు. సో ఫ్రెండ్స్, చూసారుగా మరి ఇలాంటి క్యాస్టింగ్ కౌచ్ గురించి మీరేమంటారో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని సినీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూనే ఉండండి. Thanks for watching.